చూసారా, మీకు అసలు ఉల్లిపాయ ముక్క కానీ అలాగే టమాటో కానీ ఎక్కడైనా కనిపిస్తుందా? మంచి చక్కని మసాలా వేసి చేసుకుంటే అన్నంలోకి కానీ అలాగే రాగి ముద్దలోకి కానీ రోటీ, చపాతీ, పుల్కా ఇటువంటి వాటిలో కూడా చాలా బాగుంటుంది అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. స్పెషల్ చికెన్ కర్రీ అంటే గ్రేవీ గ్రేవీగా అందులో ఒక మంచి మసాలా వేసి చక్కగా ప్రిపేర్ చేస్తున్నానండి ఈ కర్రీ. ఎందుకంటే మా అబ్బాయి ఈవేళ ఆఫీస్కి తీసుకెళ్తున్నాడు ఫ్రెండ్స్ అందరితోటి సరదాగా తినటం కోసం, అందు గురించి ప్రిపేర్ చేయమన్నాడు అనమాట. అందుకని చేస్తున్నానండి. కేజీన్నర చికెన్ తోటి ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను, కంప్లీట్గా చూడండి. మరి ఇదిగోండి, చికెన్ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం చికెన్ తీసుకున్నానండి. ఇది పెద్ద పెద్ద పీసులు తీసుకుంటే బాగుంటుందండి. పీసులు పీసులాగే ఉంటాయి కూరలోనే, అలాగే గ్రేవీ గ్రేవీలా ఉంటుంది. ఆ విధంగా చేస్తున్నానండి. ఓకేనండి, ఇది క్లీన్ చేసేసాను, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు తీసుకుని ఇలాగ చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇందులో ఒక టమాటా మాత్రమే సరిపోతుంది అనమాట, కట్ చేసేసాను. అలాగే ఇందులో పచ్చిమిరపకాయలు మాత్రం ఎక్కువ వేసుకుంటారండి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట ఈ కర్రీకి. అందుకని 8 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సగానికి కట్ చేసి చీల్చాను అనమాట. ఇదిగోండి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఓకేనండి, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. కళాయి పెట్టానండి, కళాయి వేడైంది. ఇప్పుడు 3 గరిటెల ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఆయిల్ ఎక్కువ వేడవక ముందే పచ్చిమిరపకాయలు వేసేసుకుంటే కొంచెం ఎక్కువ చిటపటమని అనుకోకుండా ఉంటాయండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసి కొంచెం చిటపటమని అంటం తగ్గే వరకు మూత పెట్టేయాలి. పచ్చిమిరపకాయలు కరివేపాకు ఎక్కువ చిటపటమని అంటాయి కదండి నూనెలో వేయగానే, అందుకని చిటికెడు సాల్ట్ వేసేసామనుకోండి తగ్గుతుంది అనమాట. చూసారా, ఇలా చేయకపోతే మొత్తం పొయ్యి అంతా ఆయిల్ అయిపోతుందండి. క్లీన్ చేసుకోవడం అది శ్రమ అవుతుంది. ఇలా వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్ మీద కానీ లేకపోతే సిమ్లో కానీ పెట్టి నిదానంగా చేయాలన్నమాట. ఈ 3 ఐటమ్స్ కూడా నూనె బాగా చెందేస్తుంది. ఓకేనండి, కానీ ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది అనమాట కూర. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ వేగించాలి. ఇదిగోండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇదిగోండి 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. వేసి ఇలా కలుపుతూ వేగించాలి.
ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసేసాం కదండి. చక్కగా ఉల్లిపాయలు మంచిగా మగ్గుతాయి. మూత పెట్టేద్దాం. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇదిగోండి, టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇదిగో చికెన్ వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలపాలి. ఇదిగోండి, చికెన్లో నుంచి వాటర్ వదులుతుంది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించాలి. చికెన్లోంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుదాము. ఈ వాటర్ ఎగిరిపోయేసరికి ఒక 50% చికెన్ ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు కారం వేసుకోవాలండి. 3 స్పూన్లు వేస్తున్నానండి కారం. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలి. కారం స్మెల్ పోతుంది అనమాట. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేయాలండి. ఇదిగోండి, నీళ్ళు పోసిన తర్వాత బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇదిగోండి చికెన్ మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను నేను. ఈ మసాలా 2 స్పూన్లు వేస్తున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేయాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి.
అన్నంలోకి కానీ అలాగే రాగి ముద్దలోకి కానీ దేంట్లోకైనా సరే ఈ మాత్రం పులుసుగా ఉంచుకోవాలన్నమాట. అప్పుడు బాగుంటుంది కూర. చూసారా, మీకు అసలు ఉల్లిపాయ ముక్క కానీ అలాగే టమాటో కానీ ఎక్కడైనా కనిపిస్తుందా? ఎక్కడ కనిపించట్లేదు. ఇంత చక్కగా మెత్తగా అయిపోయినాయి అవన్నీ కూడాను. చికెన్ మాత్రం ముక్కలు ముక్కల్లాగే ఉన్నాయి చూసారా, ఎక్కడ విడిపోలేదు, ఒక్క ముక్క కూడా అసలు చిదగలేదన్నమాట. ఓకే అండి, మనం ఇలాంటి అట్ల గరిటతోటి కలిపితే కనుక అసలు ముక్కలు విరిగిపోవు. ఇది చూసారా, పీస్ పీస్ లాగే ఉంది. ఇదిగోండి, నోరూరించే చికెన్ మసాలా రెడీ అయిపోయిందండి. ఇది చక్కగా గ్రేవీ గ్రేవీగా మంచి చక్కని మసాలా వేసి చేసుకుంటే అన్నంలోకి కానీ అలాగే రాగి ముద్దలోకి కానీ దేంట్లోకైనా సరే రోటీ, చపాతీ, పుల్కా ఇటువంటి వాటిలో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంత గ్రేవీగా ఉంచుకోవాలి చికెన్ కర్రీ. ఇప్పుడు ఇది చల్లారేటప్పటికి ఇంకా కొంచెం దగ్గర అవుతుంది. ఇదిగోండి, చికెన్ కర్రీ ఎంత బాగా చేశానో చూసారా. చక్కగా ఆయిల్ పైకి తేలి చాలా బాగుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నేను చేసే విధానంలో చేసి చూడండి మీరు, మసాలా బాగుంటుంది, మంచి రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది ఒక బాక్స్లో పెట్టేసి చక్కగా ఇస్తాను మా అబ్బాయికి, ఆఫీస్కి తీసుకెళ్తాడు. ఓకేనండి, ఇంట్లో తినడానికి కాదు ఇది, కంప్లీట్గా బాక్స్లో పెట్టేసి ఇచ్చేస్తాను. తయారు చేసే విధానం చూసారు కదండి, మంచి ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలా అనేది చాలా బాగా చేసుకుని వేసుకోవాలన్నమాట. గసగసాలు, కొబ్బరి ఇవన్నీ వేస్ట్ చేసుకుంటే చికెన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇందులో చక్కగా లాస్ట్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ అనేది ఇంకా అసలు అద్భుతం అనమాట. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.